హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాం. అయితే మొన్న అయితే మా అమ్మ వాళ్ళ కాడికి వెళ్ళి ఏంటి టమాటాలు తెచ్చినాం అనమాట. వాళ్ళు పండిస్తారు మమ్మల్ని. అయితే మా చెల్లె తెప్పించింది. ఎన్ని కిలోలు అయినాయంటే 5 కిలోలు, 4 కిలోలున్నర అయినాయి, కొంచెం దాకా 5 కిలోలు. ఇక కొన్ని మీది తీసేసి 4 కిలోల టమాటా పచ్చడి అయితే పెడదామని చెప్పి ఇక బావ ఏం చేస్తాడంటే మంచిగా కడిగిండు. కడిగినాక వాటర్లోకి వెళ్ళి
వాటర్ అయిపోయినాయి, అన్ని కడిగిన అన్న పెట్టి
లాస్ట్ వచ్చింది నాకు.
తుడిచిన, ఈ బట్టతో తుడుచు.
తుడుచుకుంటా అలా ఎండేసిన అనమాట.
మంచిదే బట్ట.
మంచి అది కొత్తిమీర కొత్తిమీర కుదురుతుంది, అందుకే అట్లా అయింది.
కలర్ ఇంకో ఇంట్లో వరిసిన ఆరిపోతాయి. ఆరినాక పోయాలి, పోసి తొక్కు పెట్టాలి. అన్నీ నేనే చేస్తున్నా. ఇక కడుగు నేనే చేసిన, ఇప్పుడు ఆరబెట్టు నేనే ఆరబెడుతున్నా.
నేను తగ్గుచిన టీవీ చూస్తున్నా.
ఇక అప్పటి నుంచి అది ఎవరు కనబడుతుంటే అసలు పని ముంగట
ఇక నా దిక్కు కనిపిస్తుంది. ఇక నేను బ్లౌజులు కట్ చేస్తున్నా. ఇక కట్ చేసి ఈడ పెట్టిన, రెండు బ్లౌజులు కట్ చేసి పెట్టిన. ఇది ఒక బ్లౌజ్ కట్ చేస్తే అయిపోతుంది. మూడు బ్లౌజులు కట్ చేస్తున్నా. ఒకటోసారి మూడు బ్లౌజులు పైన కట్ చేసుకుని కింద కుడతాను అనమాట. నేను ఈ పని చేస్తున్నాను, బావ నా పని చేయమంటే చేసిండు.
పైన కట్ చేసుకుని అంటే కింద రూమ్ లో కుడుతుంది అన్నట్టు. కొత్త చూస్తే ఎట్లా అర్థమవుతుంది నువ్వు పైన కింద అంటే?
పైన ఈడ కట్ చేసుకొని కింద రూమ్లో మిషన్ వేసుకున్నా కదా, షాప్లో పోయి కుడతా.
అట్లా.
అట్లా ఇది నిజంగా నీట్గా ఉంటే మంచిగా ఉంటుంది కాబట్టి కింద కూడా మంచిగా ఉంటుంది. కానీ ఎప్పుడు నాకు మీదనే కట్ చేయబుతుంది ఎక్కువ, అందుకే ఈయనే కట్ చేసుకొని పోతా బ్లౌజులు. చిన్నోడు వండుకోండి. ఇక తొక్క అయితే ఎట్లా పెడతాను చూపిస్తా ప్రాసెస్. ఫస్ట్ టైం కానీ చూడాలి ఎట్లా వస్తుంది. మా అమ్మ పెట్టింది యాదగుంది నాకైతే. అందుకే ఏం చేస్తున్నావు? వచ్చేటప్పుడు అవ్వకుండా నీళ్ళు లేవా?
తెస్తా, తెస్తా.
తెస్తాడ. ఓకే, ఇక టమాటాలు కోసేటప్పుడు తీస్తాం వీడియో. నేను ఇది ఒక్క బ్లౌజ్ ఇది ఒకటి కట్ చేస్తే అయిపోతుంది. లైనింగ్ కట్ చేసిన ఆల్రెడీ, లైనింగ్ కట్ చేసిన, లైనింగ్ బ్లౌజ్ ఒక్క ఏంటిది దీన్ని వేసి పచ్చి కట్ చేయాలి అంతే.
ఆ చెంబు అన్నీ ఉంది చెంబు. అగో నీకు కావాల్సింది ఉంది.
ఉన్నాయా నీళ్ళు? కొన్ని. 4 కిలోల పచ్చిలు అయితే కోసిన, దీన్ని నిండైనాయి. ఇక ఉప్పు అయితే కిలోకు అర్ధ పావు వస్తున్నా.
మంచిగా మా మమ్మీ కూర వండినప్పుడు టమాటా తొక్కు పెట్టుకోవాలి స్కూల్కి.
అదే చూడు, కూర ఎప్పుడు ఉండదు, ఎప్పుడు వేసుకపోదాం తొక్కు.
తొక్కు అంటే ఇష్టం నాకు. అని తినొద్దు నేను.
ఈ టమాటా తినొచ్చు, ఏం కాదు. అది మామిడికాయ తొక్కు తినొద్దు.
మామిడికాయ తొక్కు వేడి.
అయితే ఇలా దొడ్డుప్పు కలపాలి. దొడ్డుప్పు తెచ్చిర్రు కానీ పక్కూరు పోయి తెచ్చిర్రు కానీ అది మంచిగా లేదు. అంత కొంచెం వాటర్ వాటర్ ఉంది లోపల. ఎన్ని రోజులు చాలా రోజులు ఉన్నట్టుంది. కాబట్టి మళ్ళీ సన్నుప్పు కొత్త ప్యాకెట్ కొనుక్కొచ్చింది. చెప్పు చెప్పు మాట్లాడి. ఆ ఫోన్ అయితే నీ ఫోన్ ఈ ఫోనే, ఆ ఫోన్ ఆ ఫోనే.
అర కొంచెం ఎక్కువ, 3 కిలోన్నర 4 కిలోల దాకా. ఇక కోసిన, ఉప్పు కలిపి ఎత్తుకున్నా. ఇక రేపు తీసేయాలి. ఉడవనైతే ఉడిచింది ఇక. నా తోడిచింది ఏం లేదు. ఇక మళ్ళీ మీ ముందుకు వచ్చినాము. అయితే నిన్నైతే పచ్చళ్ళు కోసి పెట్టినాం కదా, అలా చింతపండు కావాలి తొక్కలు.
ఏం పచ్చలు?
మిరప.
అదే చూసింది కదా, కరెక్ట్. ఓకే.
అయితే నిన్నైతే టమాటా పచ్చళ్ళు కోసి ఉప్పు కలిపి పెట్టినాం కదా, ఈరోజు తెల్లారనమాట. ఈరోజు పచ్చళ్ళు ఎండబెట్టాలి. టమాటా పచ్చళ్ళు అలా సూప్లో చింతపండు కావాలి మనకు. చింతపండు మనకు కొత్తది చెప్పు ఇక.
కొత్త చింతపండు?
అది మన చెట్టు కాసిన పండు తెచ్చినాం.
అదే తెచ్చినాం కదా, వీడియో తీసినాం కదా, అయిపోయింది. ఇప్పుడు కొట్టి ఇప్పుడు చింతపండుతోని ఈ చింతపండు లేదా ఇన్ని రోజులు టమాటా తొక్కు పెట్టలేదట. టమాటాలు అగ్గనే ఉన్నాయని చెప్పి తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ చింతపండు కావాలి వాళ్ళకు ఆగిందన్నమాట, కొత్త చింతపండు కావాలని. ఇక ఇది మాదే సెట్కి వస్తుంది కదా. మళ్ళీ ఇంకొకటి అసలు పాయింట్ ఏంటంటే, ఇది నిన్న వాన జోరు కొట్టింది, కొట్టక ముందు రోజు ఇది కొట్టిర్రు చింతకాయ. లేకపోతే నిన్న వానకైతే మొత్తం వేస్ట్ అయితే, అంత వేస్ట్.
రాలిపో అంత నల్లగా.
ఈ 10 కిలోలు కూడా మిగలవు చింతపండు. నయ్యం పని చాలా గ్రేట్.
ఇక బాగా కొడుతుండు, కొంచెం ఒక 200 గ్రాములు కావాలి.
చిన్నప్పుడు ఇదే కొట్టుడు. చిన్నప్పుడు దూరదర్శన్ టీవీ పెట్టుకొని చిత్రాల గారి ఆ సినిమా అని ఏదో ఈటీవీ సినిమా అని అప్పట్లో వచ్చు కదా, అది ఫేమస్ అప్పుడు. ఆ టైంలో అది ఇట్టే కొట్టుడు మా వాళ్ళు, నాకు కూడా ఇద్దరు నాకు అలవాటు అప్పుడే.
కొంచెం గదే ఇక.
మొత్తం కూడా అన్నా ఏమన్నా ఉంచాను ఇంకా?
గదే 200 గ్రాములు కొడతా అవుతుందా ఇది మరి? 200 గ్రాములు అవుతుందా?
ఎంత దోశ గ్రాము ఇదా? అవుతుంది.
ఏడవుతుంది? అవన్నీ నారలు అవన్నీ తీసేయాలి.
అన్ని తీసేస్తేనే అవుతుంది అనుకున్నా, అన్ని తీసేయకపోతే అర్ధ కిలో అవుతుంది.
ఇంకో జంత కొట్టు.
సరే కొడతా.
ఇదైతే నిన్నటిది. ఇదంతా ఇలా ఉమ్మరిచ్చేసి అలా మొత్తం ఇట్లా ఇవన్నీ మొత్తం పిండేసి నీళ్ళు అలా వేసేసి ఎండబెట్టాలి. ఊరుకు చింతపండు అయితే కొట్టినాం, జోకినాము. 200 గ్రాము కిలోకు చెటాకు లెక్క వేస్తున్నా.
రక్తం పిండుతుంది.
మరి ఎండాలి, మళ్ళీ వాటర్ ఉండాలి నాకు, వాటర్ ఉండాలి. ఎంత గట్టి పెడితే అంత తొందరగా ఎండుతాయి పచ్చడి.
ఇక ఇవైతే ఇట్లా మనం ఉప్పు వేయడం వల్ల ఈ వాటర్ అన్నీ ఊరుతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇవి ఇత్తులు లేకుండా కూడా కట్టుకోవాలి.
దాన్ని కూడా ఇస్తారా అందులో?
ఇదేనా మెయిన్ సూపు.
ఓ.
ఇక నేను వస్తున్నా గిల్ల.
అది అట్లే ఉంచుతారా తొక్కుగా? దాంట్లో కలుపుడు ఏం లేదా ఇక?
కలపాలి మళ్ళీ, మస్తు పెద్ద ప్రాసెస్ ఉంది.
ఇత్తులు పోతాయి మరి వాళ్ళకు. అదే ఇత్తులు చూసిన, ఇత్తులు ఎన్ని మిగిలినాయి, టమాటాలు ఎన్ని అయినాయి, ఇది టైం.
ఏంటంటే ఇక లైట్ ఇది కిలకు చెటాకు లెక్క తీసుకున్నా. కొందరు కిలకు అద్దపావు వేస్తారు. పుల్ల నాకు నచ్చదు, మాకు ఇంట్లో తినం కాబట్టి అద్దపావు అయినా సరిపోతుంది. కిలకు చెటాకు, సారీ, అద్దపావు కాదు. ఇగో లోపల వేస్తున్నా.
ఈ ప్రాసెస్ అయితే పచ్చళ్ళు కోసి పెట్టిన తెల్లారి కదా. అయితే చింతపండు అయితే నేను ఆ పచ్చళ్ళు అలాకెళ్ళి పిండి చింతపండు అనేది అలా నానేస్తున్నా. నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే, చిన్న మిస్టేక్ ఏం కాదు, కొంతమంది ఇట్లా వేస్తారు, కొంతమంది అట్లా వేస్తారు. ఇప్పుడు నేను చింతపండు నానబెడుతున్నా కదా, ఒక 5-6 గంటలు నానిన తర్వాత అదే రోజు ఉడకబెట్టి పక్కన పెడతారట ఒరుగులు ఎండేదాకా. కానీ నేనేం చేసిన, మా అమ్మ చేసిన ప్రాసెస్ చేసిన. మా అమ్మ అయితే ఇట్లా నానబెట్టి తొక్కు పెట్టే రోజే ఉడకబెట్టేది అనమాట. నేను అదే ప్రాసెస్ చేసిన. కాబట్టి ఏంటంటే మీది మీదకి ఇప్పుడు చింతపండు కొంచెం తేలిందా, అది అనేది కొంచెం తెల్ల బూజు వచ్చింది. నేను ఒక 3 డేస్ చూసిన, అప్పటిదాకా నేను చూడలేదు. అదంతా తీసేసినాక మంచిగా ఉంది, కొంచెం బుడ్డు స్మెల్ వచ్చింది కానీ పర్లేదు.
టమాటాలు అయితే కోసినాము. అట్లా ఉప్పులో పెట్టి అంటే వండే పెట్టి తర్వాత పిండి ఎండకి ఎండేయాలని చెప్పిన కదా. ఎండకి ఎండేసినాక వీడియో అయితే తీయలేదు అసలు. ఆ ఇంటికాడ ఎండ పెట్టిన ఫస్ట్ రోజు, తర్వాత నెక్స్ట్ డే నుంచి ఇండి ఎండ పెట్టినాము. వీడికి 4 రోజులు అవుతుంది. ఇట్లా ఎండేసిన ఎండకు మొత్తం పొట్టు పొట్టు నీకు. ఇట్లా సునగాలి. రెండు ఒక్కలు అయితే ఎండినట్టు. ఇవన్నీ 4 కిలోలు గిన్నె అర పచ్చిలు ఎండి ఈ బట్ట వేసి ఎండేసిన. గలగలైంది ఇంకొన్ని ఇక ఆ రోజు ఇన్ని ఉండే. ఇప్పుడు వీటితో ఇప్పుడు తొక్క అయితే పెడతాము. అల్లిగడ్డ పొట్టు చేసినాం ఫ్రెష్ది, నూరాలే. ఇంకో ఇది చాయలకైతే ఎండ వెంట పెట్టిన. ఇక స్నానం చేసిన, ఎందుకంటే ఫ్రెష్గా తొక్కు పెడితే బాగుంటుంది కాబట్టి అంతా పని చేసుకొని స్నానం చేసి ఫ్రెష్గా పెడదామని స్టార్ట్ చేసినాం.
ఇది అల్లం ఎల్లిగడ్డ మొత్తం పొట్టు తీసి కొంచెం ఆరబెట్టినాము, ఎందుకంటే పచ్చి పచ్చి ఉంటే తొక్కు ఖరాబ్ అవుతుందని చెప్పి. కొంతమంది వేయలేరు, ఓన్లీ ఏంటి ఎల్లిగడ్డలు దంచేస్తారు, అల్లం వేయలేరు. మా తెలంగాణ సైడ్ అయితే ఖచ్చితంగా ఏ తొక్కు పెట్టినా ఏ కూర ఉన్నా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఖచ్చితంగా వేస్తారు అనమాట. కాబట్టి ఇవి కిలో తీసుకున్నా, ఇక కొంచెం వేస్తాను ఎంత కానీ ఇంట్లో కూడా అయితే ఎల్లుండి పండుగ ఉంది కాబట్టి ఈ రెండు ఇట్లయితే అని చెప్పి తీసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇక రుబ్బినాక అన్ని రెడీ చేసుకునేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తాం.
ఇక తొక్కు పెట్టుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. మా చిన్నోడు వన్నాక మేము తిన్నాక స్టార్ట్ చేసిన. నైట్ 9:30 అవుతుంది టైం వచ్చేసి, అందుకే కొంచెం బ్లర్ వస్తుంది వీడియో అయితే. ఇవైతే మనం 4 కిలోల పచ్చలు ఎండినాక తర్వాత ఏంటిది జీలకర్ర, ఆవాలు, మెంతులు, అప్పుడే రుబ్బుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇవన్నీ ఒక నేను బౌల్లో తీసుకున్నా. అంటే ఎంతో క్వాంటిటీ అని ఏం లేదు, కొంచెం అందాజు చొప్పున అనమాట. ఇక ఇప్పుడు నేను చూపించిన కదా, నేను కొంచెం బూజు వచ్చిందని చెప్పిన కదా, ఇదే చూడరి. అయితే నేను 3 డేస్ చూసినప్పుడు కొంచెం తెల్ల బూజు వచ్చింది, మీది మీది మొత్తం తీసేసిన. ఇక డే బై డే కలిపి మొత్తంలో 4 రోజులు అయింది పచ్చలు అయినసరికి. కొంచెం కలిపిన కొద్దీ ఏం కాలేదు, కానీ కొంచెం టెన్షన్ అయింది, కొంచెం స్మెల్ వచ్చింది. ఎట్లయితే తొక్కు ఇంత ప్రాసెస్ చేసినా ఇంతగానో కష్టపడ్డా ఖరాబ్ అవుతుందా ఎట్లా వస్తుందా అని అనుకున్నా. మీరు చూడరు లాస్ట్కి ఎట్లా వచ్చిందో. ఇదంతా ఒక స్టీల్ బౌల్లో పోసేసి మన చింతపండు అనేది మొత్తం తీసేస్తున్నా నేను, ఎందుకంటే అది మిక్సీ పట్టి అలా వేయాలి. చేత్తోనంటే కూడా వస్తాయి కానీ చేత్తోనంటే అంత మంచిగా సాఫ్ట్గా వస్తలేదని చెప్పి మిక్సీ పడదామని చెప్పి చింతపండుని అయితే మొత్తం తీసేసి వాటర్ని అయితే గ్యాస్ పైన పెట్టి చింతపండు మిక్సీలు వేస్తున్నా. ఇప్పుడైతే మనము పచ్చళ్ళు పెట్టాలంటే మిక్సీ ఉంది కాబట్టి తొందర అయిపోతున్నాయి. అప్పట్లోనైతే ఒక రోజు మొత్తం పట్టేది, ఎందుకంటే ఏదైనా దంచాలంటే మన రోలుతోనే మెత్తగా దంచేవాళ్ళు. ఇప్పుడు పొళ్ళు జీలకర్ర మెంతులు పొడి అయితే మనం ఒక 10 నిమిషాలలో పట్టేస్తాం, 5 నిమిషాలలో పట్టేస్తాం. అదే దంచాలంటే దంచుకుంటే జల్లెడ పట్టేవాళ్ళు, ఎందుకంటే మెత్తగా వచ్చేది కాదు. ఈ మిక్సీ పట్టుకున్న ఏంటిది మన చింతపండు కూడా అలా వేసుకొని కలుపుకుంటున్నా. ఇదైతే మాడిపోతుంది కాబట్టి గడుకోసారి కలుపుతూ ఉండాలి. ఇక బావాని అయితే ఎట్లా వస్తుందేమో, కొంచెం స్మెల్ వస్తుంది ఎట్లా వస్తుందేమో అని బావని ముచ్చ పెడతా ఉన్నాము. ఇక బావకైతే చెప్పిన ఎట్లా వచ్చినా తినాలి, పడేయొద్దు, ఎందుకంటే మస్తు పైసలు అంటే పైసలతో కూడుకున్నది కష్టపడి చేస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా తినాలని చెప్పిన. ఈ జీలకర్ర మెంతులు అయితే ఒక్కటేసారి ఎంచుతున్నా నేను, అలాగ ఏమి ఎంచలే. ఫస్ట్ మెంతులు ఎంచిన, అవి తొందర మాడిపోవు కాబట్టి అవి కొంచెం వేగినాక జీలకర్ర వేసిన, లాస్ట్కి అయితే ఆవాలు వేసి మిక్స్ చేసిన. అంటే ఎంత క్వాంటిటీ అనుకుంటే మెంతులు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, జీలకర్ర ఒక 4 టీ స్పూన్లు వేసిన, ఆవాలు కూడా 3 నుంచి 4 టీ స్పూన్లు వేసిన అనమాట. మీకు అంచనా తెలవడానికి 4 కిలోలకు కొంచెం ఎక్కువ వేసుకున్నా కదా, జీలకర్ర ఆవాలు ఎక్కువ వేసుకున్నా సరే కానీ మెంతులు అయితే 2 టీ స్పూన్లు సరిపోతాయి, ఎందుకంటే చేదు అవుతుంది అని చెప్పి. ఈ ఎండిన టమాటా పచ్చళ్ళు ఉన్నాయి కదా, ఆ పచ్చళ్ళు అయితే కొంతమంది అయితే డైరెక్ట్ పచ్చళ్ళు వేసేస్తారు, కానీ అట్లా వేస్తే బాగుండదు. కాబట్టి అవి కొంచెం కచ్చపెచ్చ దంచండి, లేదంటే ఇట్లా మిక్సీ పట్టుకోండి కొంచెం ముక్కలు ముక్కలుగా, టేస్ట్ మంచిగా వస్తుంది, టమాటా టేస్ట్ ఇస్తుంది. ఆ ముక్కలు వేస్తుందంటే అంత టేస్ట్ అనిపించదు. నేను ఒక వేరేటోళ్ళు ఇట్లా పెట్టినాక వేసుకొని తింటే మంచిగా అనిపించలేదు నాకు.
దీన్ని అయితే ఇంచుమించు ఒక అర్ధగంట సేపు ఉడకబెట్టిన. చెప్తున్నా కదా ఇక ఎట్లయితుందేమో ఎట్లయితుందేమో అని ఇంకా టెన్షన్ పోవట్లేదు నాకు. స్మెల్ అయితే ఉడుకోగా ఒక 5 నిమిషాలకు స్మెల్ అనేది ఏమి ఎగిరిపోయింది. చింతపండు స్మెల్ ఇటు పుల్ల పుల్లగా వచ్చింది.
అటైతే
చింతపండు ఉడుకుతుంది కదా, ఇటు పోసుకు రెడీ చేస్తున్నా. కారపొడి ఎంత వేసుకున్నా అంటే అప్పుడు కిలకు అర్ధపావు ఉప్పు వేసుకున్నా కదా, అదే చొప్పున కిలకు అర్ధపావు కంటే కొంచెం తక్కువ వేసిన అనమాట. అంటే 350 గ్రాములు వేసుకున్నా. అర్ధపావు అయితే 400 గ్రాములు అవుతాయి, కానీ 350 గ్రాములు తీసుకున్నా నేను వేద్దామని చెప్పి. ఇక చింతపండు అయితే చిక్క ఉడికింది, మంచిగా కిందికి దించుకున్నా. ఇప్పుడు మనం ఏంటంటే పోసు జాగ్రత్త చేసుకోవాలి.
ఈ
పోసు మాడిపోతే అసలు మస్తు టేస్టే మంచిగా ఉండదు తొక్కు అయితే. కాబట్టి నూనె అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసిన. జీలకర్ర అయితే 3 టీ స్పూన్లు వేసిన, ఆవాలు 3 టీ స్పూన్లు వేసిన, ఏంటి మెంతులు అయితే ఒక 2 టీ స్పూన్లు వేసిన. నూనె అయితే బాగా వేడైంది. జీలకర్ర వేయగానే బంద్ చేసి ఒకటికొకటి వేసి కలుపుతా ఉన్నా, మాడిపోతాయని టెన్షన్తోని. గ్యాస్ అయితే అప్పుడే ఆఫ్ చేసిన. ఇట్లా చిటపట చిటపట అంటుంటే కిందికి అయితే దించిన. మనం పోజ్ చేసుకునేటప్పుడు అయితే అన్నీ మన దగ్గర పెట్టుకోవాలి, ఏవైనా సరే మనం అలా తొక్కులు వేసేటి, ఎందుకంటే మర్చిపోతాం కాబట్టి. ఇప్పుడైతే ఏంటంటే ఇంతకుముందు జీలకర్ర, ఆవాలు, మెంతులు అవన్నీ వేయించుకున్నాను కదా, అవి పోసు ఇవన్నీ ఉడికేలోపు చల్లారినాయి. లాస్ట్ మిక్సీ పట్టుకుంటున్నా. ఇప్పుడైతే పెద్ద ప్రాసెస్ తొక్కు కలుపుకోవాలి. కాబట్టి ఏది వేడి ఉంచదు, నూనె అయినా ఇప్పుడు ఉడకబెట్టిన చింతపండు అయినా ఏది వేడి ఉండదు. వేడి ఉన్నదనుకో తొక్కు ఖరాబ్ అవుతుంది, స్మెల్ వస్తుంది. కాబట్టి చల్లారినాక మనం అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసాం కాబట్టి ఇప్పుడు ఏంటిది అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ ఏంటంటే మొత్తం చల్లారొద్దు, మొత్తం బాగా వేడి ఉండదు, వేసినాక మాడిపోతుంది, నల్లగా అయిపోతుంది. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయాలి. నేనైతే ఒక స్పూన్ టీ స్పూన్ అయితే పసుపు వేసిన కొంచెం కలర్ కోసం అని చెప్పి. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది కూడా వేడి ఉన్నప్పుడు వేస్తే మాడిపోతుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంది ఆయిల్ అయితే దించినా కూడా, ఎందుకంటే అప్పుడే దించి కొంచెం బాండి కూడా దొడ్డు ఉంది కాబట్టి. మీరు చూడుర్రి, అల్లిగడ్డ పేస్ట్ చేసినా కొంచెం ఉడుకుతుంది చూసిరా. సుసి అని సౌండ్ వస్తుంది కదా, అట్లా మీడియం ఫ్లేమ్ ఉన్నప్పుడు ఇక ఏంటంటే ఆ పచ్చి వాసన అంతా ఎగిరిపోతుంది అట్లా కొంచెం వేడి మీద ఉన్నప్పుడు. లేదు మొత్తం చల్లరినాక వేసినాం అనుకో, ఇక పచ్చి పచ్చి స్మెల్ తొక్కు కూడా నల్ల పడుతుంది. చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. ఆ అల్లిగడ్డ అయితే మంచి మీడియం ఫ్లేమ్ ఉన్నప్పుడు, లేదు మొత్తం ఒకవేళ చల్లారిందనుకో అల్లిగడ్డ వేసి కొంచెం ఒక్క 2-3 నిమిషాలు పొయ్యి మీద పెట్టాలి, అప్పులోపు ఆ స్మెల్ అనేది ఎగిరిపోతుంది. ఇప్పుడు కారపొడి వేసుకుంటున్నా, మొత్తం చల్లారింది. నేనైతే కూలర్ వేసి మరీ చల్లార పెట్టిన, ఏది నూనె అయినా ఆ చింతపండు అయినా మొత్తం చల్లారినాక అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసిన. కారపొడి నేను ఏం చెప్పినా కిలోకి అర్ధపావు లెక్క తీసుకున్నా, కానీ కొంచెం తక్కువ తీసుకున్నా, 350 గ్రాములు అని చెప్పిన కదా, ఆ 350 గ్రాములు కూడా వేయలేదు, 300 గ్రాములు వేసిన అనమాట. అంటే కిలోకు 75 గ్రాముల చొప్పున వేసిన అనమాట. 100 గ్రామ్స్ వేయాలి కదా, కిలోకు 75 గ్రాముల చొప్పున వేసిన.
ఇక మనం మిక్సీ పట్టిన పొడి, తర్వాత కారపొడి వేసిన, మళ్ళీ ఏంటిది మన టమాటా ఒక్కలు కూడా మిక్సీ పట్టుకున్నా కదా, అవన్నీ దీంట్లోనే వేసిన. ఇది కొంచెం కాబట్టి నేను బాండీలో కలుపుతున్నా. మీరు ఒకళ్ళు చాలా పెట్టారు అనుకో, ఇది నేనైతే 4 కిలోల తొక్కు కొంచెం తక్కువ 4 కిలోలు పెడుతున్నా. ఇక పెద్ద అయితేనేమో పెద్ద ఏంటిది పేసిన తట్టలు కలుపుకోవాలి. నాకైతే ఇది సరిపోతుంది కాబట్టి మెల్లమెల్ల కలుపుకొని ఇక దీంట్లోకైతే ఎత్తుకున్నా. నేను నూనె ఎంత పోసిన చెప్పలేదు. నూనె అయితే 3 పావు కిలోలు పోసిన, కానీ అది కూడా మొత్తం పోయలేదు, తీసేసిన. మళ్ళీ నూనె ఎక్కువ అవుతుందని చెప్పి అర్ధ కిలో పోసిన. 4 కిలోలకు అర్ధ కిలో నూనె పోసిన. ఒకళ్ళు తక్కువ ఉంటే పోసుకుంటావా అని చెప్పి, ఎందుకంటే ఎక్కువ ఉంటే మేము తినము, అంత మంచి అనిపించదు మాకు ఇంట్లో. కానీ సరిపోయింది, నూనె మొత్తం వేరింది అర్ధ కిలో అయినా కానీ. నేనైతే చింతపండు వేసినాక బూజు పట్టిందని చెప్పిన కదా, ఎట్లుంటుందని మస్తు టెన్షన్ పడ్డా. కానీ అసలు ఏం కాలే, మంచిగా అయింది టేస్ట్ మాత్రం. నూనె కూడా ఫస్ట్ పచ్చలకు పట్టుకుంది, తర్వాత నెక్స్ట్ సరికి ఇట్లా నూనె అనేది పైనకు వచ్చింది. టేస్ట్ మాత్రం కమ్మ కమ్మ కారం కారంగా మస్తు అయింది. ఫస్ట్ టైం చేసినా కానీ నేను అటర్ ఫ్లాప్ అయితే అనుకున్నాను, ఆ మస్తు బెస్ట్ అంటే బెస్ట్ అయింది అనమాట. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేసి అయితే బూజు పట్టొద్దు అంటే మనం ఆ రోజు ఒక్కలు తీసేసినాక చింతపండు నానేస్తాం కదా, ఒక 5-6 గంటలు అయినాక ఉడకబెట్టి పక్కన పెడితే వారం రోజులు అయినా బూజు రాదట పచ్చడి ఎండేంత వరకు.
చింతపండు
మీరు కూడా ఒకసారి అదే రోజు ఉడకబెట్టి పెట్టుర్రి. ఇక నెక్స్ట్ టైం నేను కూడా ఎప్పుడైనా పెట్టినా కానీ ఒక్కలు తీయగానే ఆ రోజు ఉడకబెట్టి పక్కన పెట్టి ఇక మళ్ళీ కలిపే రోజు ఆ రోజు కలిపేస్తాను అనమాట. ఇక మా శ్రద్ధ చెప్తుంది ఎట్లుంది ఏం కథ అని.
టమాటా కూర పచ్చడి అయితే ఫస్ట్ మా చిన్నోడు తిన్నాడు కాదు, ఫస్ట్ బుక్క నువ్వే తిన్నావు కదా, ఎట్టుందిరా తొక్కు?
మంచిగా ఉంది.
అంటే ఆ?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
అది చింతకాయ తొక్కు తిన్నట్టుంది.
చింతకాయ తిన్నట్ట పుల్ల పుల్ల.
చింతకాయ తొక్కు తిన్నట్టుంది.
టీవీ చూస్తున్నందుకు ఇగో ఈడ.
యాక్చువల్లీ ఆ కూర అయితే నెక్స్ట్ డే రోజు అందరం తిన్నాము. ఆ రోజు కూర కూడా వండలేదు. మా శ్రద్ధ, నేను, మా చిన్నోడు అందరం కలిసి అదే తిన్నాము. మస్తు అయింది టేస్ట్ మాత్రము. మేము తినుకుంటే అసలు వీడియో పెడదాం అనుకున్నాను, వీలు కాలేదు. అట్లా ట్రై చేయండి మీరు కూడా. ఇంకోసారి చెప్తున్నా, ఒకవేళ స్మెల్ ఇట్లా బూజు వచ్చిందంటే అదే రోజు ఒక్క తీసినాక అదే రోజు అట్లా చిక్క అయ్యేంత వరకు ఉడకబెట్టి పక్కన పెడితే ఒక 4-5 రోజుల సరికి మనకు ఒక్కలు ఎండేస్తే ఆ రోజు కలుపుకుంటే సరిపోతుంది. నేను ఎంతెంత టెన్షన్ పడ్డానో అది బూజు వచ్చిందని అంతంత మంచిగా అయింది. బావ అయితే అంటున్నాడు పచ్చళ్ళ బిజినెస్ పెట్టుకోవచ్చు, అంత మంచి టేస్ట్ అయింది అన్నాడు. ఇక కారం అంటే కొంచెం ఎక్కువ తక్కువ తింటారు కానీ కారం కూడా అసలు కరెక్ట్ సెట్ అయింది. కొత్త కారం ఇంకోటి అది మొన్ననే పట్టించిన మిరపకాయలు తీసుకొని అదైనా సెట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసారు కదా, ఎట్లా అనిపిస్తుంది కామెంట్ చేయరు. మీరు ఒకసారి ట్రై చేయండి, నిజంగా చెప్తున్నా. కానీ ఇట్లా ఉడకబెట్టి పెడతారు కదా తొక్కు, ఇట్లా డైరెక్ట్ ఎండబెట్టకుండా, కానీ ఇంత టేస్ట్ ఉండదు. అది కూడా మంచిగా ఉంటుంది కానీ ఇంత టేస్ట్ అనిపించదు నాకైతే. మంచిగా ఉంటుంది కానీ ఈ ఊరగాయ తొక్కు అంటే ఇట్లా ఎండబెట్టి చేయడమే ఊరగాయ తొక్కు అంటారు. మస్తు అయింది అనమాట. ఇక మా శ్రద్ధ ఈరోజు టిఫిన్ కూడా అదే పెట్టుకుంది. పెట్టుకున్నా మంచిగుందా? ఇక వేడి వేడి అన్నములు వేస్తే ఇక మంచి ముద్దు ఇట్లా ముద్దలు ముద్దలు కట్టి పెడితే లట్టుకుమని మింగేస్తుంది. మా చిన్నోడు కూడా మంచిగా తింటుండే తెలుసా. ఉత్తప్పుడు కర్రీస్ వేస్తే ఇది అంత ఇష్టంగా తినడు. ఇది వేడి వేడి అన్నంలో తొక్కు కలిపి పెడితే మంచిగా తింటుండు మా చిన్నోడు కూడా. కొంచెం నెయ్యి వేస్తే బాగుండు, కానీ నెయ్యి లేదు. అట్లా అయిందనమాట. ఫస్ట్ టైం చేసినా మంచిగా సక్సెస్ అయింది. Okay friends, bye bye.